డాన్స్ అయితే సిటీలో మొత్తం డాన్స్ ఎంజాయ్ చేస్తారు. సీట్లో అసలు కూర్చొనే కూర్చోరు, మొత్తం ఫుల్ ఎంజాయ్. గూస్ బంప్స్ వస్తున్నాయి సెకండ్ సెకండ్ అన్న, సెకండ్ సెకండ్ కి గూస్ బంప్స్ వస్తున్నాయి చూస్తుంటే. సెకండ్ సెకండ్ గూస్ బంప్స్ ఇట్లా తగులుతున్నాయి. మొత్తం చలి గాలి వేడి వస్తుందన్న మూవీ. ప్రభాస్ అయితే తోపు తీసిన సినిమా తీసిన బాడీ ప్రభాస్
మరో డైలాగ్ చెప్పు, డైలాగ్ డైలాగ్ డైలాగ్.
ఆ కేజీఎఫ్ నుంచే ఉందన్న, కానీ సెకండ్ సెకండ్
అన్న, కేజీఎఫ్ మించంతే కేజీఎఫ్ తీరే ఉందన్న. ఒక సైడ్ నుంచి కేజీఎఫ్, ఒక సైడ్ నుంచి సలార్, రెండు ఒకటే అన్న. దేనికి దేనికి తక్కువ లేదన్న. అది సినిమా
కానీ సినిమా చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి అన్న.
ఎవరి లెవెల్ వాళ్ళే అన్న దీంట్లో ఈ సినిమాలో అయితే. సలార్ మన ప్రభాస్ ఎట్లనో కేజీఎఫ్ చేసినట్టే. ఎందుకంటే డైరెక్టర్ ఎవరు మన ప్రశాంత్ నీలే. ఎట్లా ఉండాలో అన్నకు తెలుసు అన్న, అట్లనే తీసిండు. ఇట్ట కొడుతున్నాం ఈ సినిమాతోని. మళ్ళా ప్రభాస్ క్రేజ్ మళ్ళా పెంచుకుంటా పోతున్నాం. కల్కి నెక్స్ట్ స్పిరిట్ గా ఇవన్నీ మనవే.
చాలు, చాలా పండుగ అయిపోద్ది. అంటే ప్రభాస్ ఫ్యాన్స్ కి అయితే full meals you will get. Sweet కావాలి, కారం కావాలి, ఉప్పు కావాలి, అన్నం కావాలి, ఎలా కావాలో మొత్తం అన్ని. దాని తర్వాత స్వీట్ ఉంటుంది చూసారా, మొత్తం ఫుల్ మీల్స్. అండ్ బాహుబలి 2 1 లో కట్టప్ప ఎందుకు చంపాడు అని ఎలాగో ఇది కూడా అలాగే వీళ్ళిద్దరు ఎలా ఎనిమీస్ అయిపోయారు అనేసి పార్ట్ 2. ఇప్పుడు నిజంగా దాని గురించి వెయిట్ చేయాలి.
కేజీఎఫ్ ఎలివేషన్ మించి ఉన్నదా? ప్రభాస్ ఎలివేషన్, మాస్ ఎలివేషన్ ఎలా ఉంది?
అంటే అది యష్, ఇది ప్రభాస్.
Okay
ఇద్దరికి ఒకటే వేస్తే నువ్వు చూడు నేను చూడను. ప్రభాస్ తగ్గట్టు ఇచ్చారు.
okay.
ప్రభాస్ ఎలా కావాలి అలాగే ఇచ్చారు. ఆ రక్తం ఆ బాడీ మీద పడితే ఆ కట్అవుట్ ఆ థిన్ బాడీ మీద చింపేశాడు అన్న. నిజంగా చెప్పాలి, చింపేశాడు. క్లియర్ 100% సినిమా బ్లాక్ బాస్టర్. ఫ్యాన్స్ అయితే మీరు పండగ చేసుకోండి.
Action sequence ఎలా ఉన్నాయి?
డుంకీ లేదు డాంకీ లేదు, పక్క తీసి పారదంగండి.
యాక్షన్ సీక్వెన్స్ ఎట్లా ఉన్నాయి భయ్?
అదేనా ప్రశాంత్ గురించి తెలిసిందే.
యాక్షన్ సీక్వెన్స్ ఎట్లా ఉన్నాయి?
నువ్వు నేను దాని గురించి మాట్లాడితే నవ్వుకుంటారు. యాక్షన్స్ అంటే 100% దాంట్లో అదే ఉంటుంది.
ఓకే.
100% ఫుల్ మీల్స్ అందుకే అన్నాను.
జోహార్ విజయ్.